హాయ్ అండి, ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు promo లో వచ్చేసి ఈ హౌస్లో ఎవరైతే ఉండడం కరెక్ట్ కాదో వాళ్ళ బొమ్మ తీసి డస్ట్బిన్లో వేసి రీజన్ చెప్పాల్సిందిగా నాగార్జున అయితే హౌస్ మేట్స్ని కోరాడు. అందులో వచ్చేసి Bharani గారు అయితే ఫస్ట్ వెళ్ళారు. ఆ తర్వాత demon pavan అయితే వెళ్ళారు. అక్కడ ఉన్న బొమ్మల్లో sanjana గారిది అయితే తీసుకొని డస్ట్బిన్లో వేశాడు. అతను చెప్పిన రీజన్ ఏంటి అంటే ఇక్కడున్న వారిలో ఎక్కువ మందితో ప్రాబ్లం ఉన్నదైతే sanjana గారితోనే అండి, అందుకని చెప్పేసి నేను ఈ ఫ్యామిలీ ట్రీ నుంచి వెళ్ళి sanjana గారితో అయితే డస్ట్బిన్లో వేశానని చెప్పేసి pavan అయితే చెప్పేస్తాడు. ఆ తర్వాత suman ని పిలుస్తారు. suman కూడా ఆ ట్రీ నుంచి వెళ్ళి sanjana గారి బొమ్మనే తీస్తారు. ఆ తర్వాత తను చెప్పిన రీజన్ ఏంటి అని అంటే సపోర్ట్ లేకపోవడం వల్లనే ఇదంతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. దానికి నాగార్జున గారు అయితే నామినేషన్లో ఇదే మాట, టాస్క్లో ఇదే మాట, ఏంటి suman ఇప్పటికైనా కొత్త డైలాగ్ వెతుక్కున్నానా అంటూ ఇచ్చి పడేశాడండి నాగార్జున గారు. ఆ తర్వాత THANUJA అయితే వచ్చేసిందండి. THANUJA కూడా ఎవరిని తీస్తుందా అని అనుకున్నారు, దివ్యానైతే అనుకున్నాం కానీ తను కూడా సంజనానే తీసింది. తను చెప్పిన రీజన్ ఏంటి అని అంటే ఆమె ఎవరిని ఏమంటున్నారో ఆమెకే తెలియట్లేదు, నోరు జారేస్తుంది, కానీ తను సారీ చెప్పడానికి కూడా ముందుకు రాదు అని చెప్పేసి THANUJA రీజన్ అయితే చెప్పేసిందండి. ఆ తర్వాత ఇమాన్యుయల్ వెళ్తాడు. ఇమాన్యుయల్ గురించి అండ్ sanjana గురించి తెలిసిందే కదా, వాళ్ళిద్దరూ ఎంతో క్లోజ్ అండ్ మమ్మీ మమ్మీ అనుకుంటాం. కానీ ఇమాన్యుయల్ అయితే sanjana గారి బొమ్మ తీస్తారని అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా. తను sanjana గారి బొమ్మ తీసిన తర్వాత sanjana అయితే షాక్ అయిపోయింది. తను చెప్పిన రీజన్ ఏంటి అని అంటే కొన్ని కొన్నిసార్లు మనం మంచి చెప్పినప్పుడు వినాలి, మంచి చెప్పే వాళ్ళ మాట వింటేనే ఆమె గేమ్ చాలా బాగా ఉంటుంది అని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే రీజన్ చెప్తాడు. దానికి నాగార్జున గారు ఊరికే ఫ్యామిలీ ట్రీ నుంచి మమ్మీని తీసేసావు అని చెప్పి నాగార్జున డైలాగ్ వేస్తాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్ అయితే ఒక పాట పాడతాడండి. అస్సలు ఎంత ఎమోషనల్గా అనిపించింది అని అంటే, ఏమని అంటే కన్న తల్లి చేశాడుగా బ్రహ్మ అని చెప్పేసి ఒక అమ్మ సాంగ్ పాడతాడు. చాలా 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 బాధేసింది. అండ్ housemates కూడా అందరూ కూడా సైలెంట్ అయిపోయారండి తను ఇమాన్యుయల్ పాడిన పాటకైతే. అండ్ ఈరోజు promo మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.